తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో గల రెండు రైతు భరోసా కేంద్రాల్లో కూటమి నాయకులు రైతులకు యూరియా పంపిణీ కార్డులను అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దూలిపూడి వెంకటరమణ, తాళ్ళరేవు సొసైటీ అధ్యక్షుడు Veella Veera, Mummidivaram market committee director Pecheti Srilakshmi, Villa Satyanarayana, Dhulipudi Subrahmanyam, Dadala Sattikonda, Dhulipudi Gopi, Pitani Veerababu, వ్యవసాయ సిబ్బంది ప్రియాంక, తేజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులకి కార్డులు అందజేశారు. రైతులకి కావలసిన అన్ని రకాల పిండిలు సొసైటీలో అందుబాటులో ఉంటాయని వీరు తెలియజేశారు. తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బాబీ మాట్లాడుతూ ప్రతి రైతు రసాయనాల వాడకం తగ్గించి కషాయాలు వాడాలని, కూటమి ప్రభుత్వం కోరిక మేరకు ప్రకృతి వ్యవసాయం కొంత మేరకు చేయాలని, వాళ్ళకి కావాల్సిన సూచనలు, సలహాలు, కషాయాలు కూడా అందజేస్తామని తెలిపారు.